Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు కొద్దిగా కందిపప్పు ఉందండి. లైట్గా పలసగా చారు పెట్టేసుకుందాం అండి. పప్పు చారు కాదు, అటు సాంబారు కాదు, ఇటు చారు నీళ్ళ చారు కాదు. కొద్ది ములక్కాయ ముక్కలు వేసుకొని కొద్ది పప్పు వేసుకొని సాంబార్ చేసుకుందాం ఈరోజు అండి. ఇదిగోండి ఒక్క పావు కేజీకి కందిపప్పు అంటే చక్కగా నీళ్ళలో పోసి నానబెట్టేసుకున్నాను ఫస్ట్గా. కొంత చింతపండు కూడా చక్కగా చిన్న ముక్కలుగా చేసుకొని చక్కగా కాసిన వాటర్ పోసుకొని చక్కగా మెత్తగా నానద్దని చెప్పి ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు మనం కందిపప్పు పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇదిగోండి పప్పు కావాల్సిన ముక్కలు అంటే క్యారెట్ ముక్కలు, చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, దానికి తగ్గంత పప్పు ఉడకేసుకున్నాను కదండి. ఇదిగోండి జీలకర్ర వెల్లిపాయ బాండి పెట్టేసాను. చింతపండు పులుసు ప్లస్ ములక్కాయ ముక్కలు. చక్కగా ఇప్పుడు ఫస్ట్గా ఏం చేద్దామంటే వెల్లిపాయ జీలకర్ర వేద్దాం. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయ ముక్కలు వేద్దాం. తర్వాత చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు. కొద్ది పప్పు కదని ముక్కలు ఎక్కువ కనపడ కనపడతాయి అన్నమాట. ఉల్లిపాయ వెల్లిపాయ కలిపేసుకుని చక్కగా మనం ముందు ఆయిల్ వేసుకుంటే సాంబారు మసాలా పొడి గిసాల పొడి ఎక్కువకుండా సరిపోద్దండి. అందరు ఈ మసాలా పొడి అతని పిల్లల గ్యాస్ పట్టేస్తుందండి. ఇంటి దగ్గర మనం చేసే జాగ్రత్త చేస్తే బయట ఏం తిన్నా మనం చూడం కదండి. ఇదిగోండి ఈ విధంగా ఇవి వేగుతున్నాయి. ఇప్పుడు ములక్కాయ ముక్క కూడా వేసుకుందామండి. చిన్న మంట మీద కొంచెం సాల్ట్ కల్లుప్పు వేసుకొని మగ్గనిచ్చుకుందామండి. పసుపు వేసా కదండి, కాస్తంత కల్లుప్పు వేద్దామండి. చక్క చిన్నగా మగ్గనిచ్చుకుందాం వీటి ముక్కల ముందు కాసేపు. ఇదిగోండి చక్కగా కారం ఈ విధంగా పప్పు పోసేసాను కదండి. ఇప్పుడు దీన్ని చక్కగా ముక్కలు అన్నీ కలిసేటట్టు కలుపుదామండి. ఇలా కలిసిపోయింది అనుకోండి, కొంచెం ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఉడకనిస్తే చక్కగా పప్పుతో పాటు ముక్కలు ఉడుకుతాయి కాబట్టి ఎమా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఉడకనిచ్చుకుందామండి. ఉడికిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుసు పిసుకొని రెడీగా ఉంచుకొని చక్కగా చింతపండు పులుసు పోసుకుందామండి. చక్కగా పప్పు ఉడికింది కాబట్టి ఇప్పుడు ఒక చింతపండు పులుసు పిసుకొని రెడీగా ఉంచుకున్నానండి. పులుసు కూడా ఇందులో పోసేద్దాం. చక్కగా చిన్న మంట మీద ఒక అరగంట సేపు ఉడికితే చక్కగా ముక్కలు మొత్తం ఉల్లిపాయలు సగం సగం బుడ్డు బుడ్డు ఉల్లిపాయలండి, సగానికి కోసానే ఉడికితే చక్కగా పప్పును ఉప్పు కారం అందులో పడితే ఉల్లిపాయ ముక్కలు క్యారెట్ ముక్కలు భలేగా ఉంటాయండి కమ్మ కమ్మగా. చక్కగా ఈ విధంగా నేను సాంబార్ పెట్టుకున్నానండి. కాసేపు ఒక పావు గంట సేపు మరగనిచ్చుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని దింపేసుకున్నానండి. నేనైతే సాంబార్ ఈ విధంగా చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారండి? నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.